హాయ్ అండి, నేను Bindu. Welcome back to BSmart Bindu channel. ఈరోజు వీడియో kids collection అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అది గర్ల్స్ మాట. ఇప్పుడు ఎలాగో శ్రావణ మాసం వస్తుంది అండ్ నెక్స్ట్ తర్వాత మ్యారేజ్ సీజన్ కూడా ఉంటుంది కాబట్టి రెండు రకాలుగాను యూజ్ అయ్యేటటువంటి డ్రెస్ కలెక్షన్ అయితే మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. ఎలాగో పూజలకు మనం ట్రెడిషనల్ గానే ఉండాలనుకుంటాం కదా, అండ్ మ్యారేజ్ లో కూడా అలాగే మనం పూజ చేసుకునేటప్పుడు మనం ఎంత ట్రెడిషనల్ గా మహాలక్ష్మిలా రెడీ అవుతాం, మన ఇంటి ఆడపిల్లల్ని కూడా అలాగే రెడీ చేసుకుంటాం. కాబట్టి నేను మా పాప కోసం తీసుకున్నటువంటి డ్రెస్ మాట అఫోర్డబుల్ కాస్ట్ లో అయితే వచ్చింది. సో అది డ్రెస్ ఏంటన్నది లేట్ చేయకుండా మీకు చూపిస్తాను. సో వీడియో చూడడానికన్నా ముందుగా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ చాలా ఉన్నాయి, చూడండి. మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి లైక్ చేయడం, కామెంట్ చేయడం అసలు మర్చిపోవద్దు. లైక్ చేస్తే ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి, ఓకేనా? సో ఇంకా లేట్ చేయకుండా వీడియో చూసేద్దామా? డ్రెస్ అయితే మంచి బ్రింజల్ షేడ్ అయితే ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంది. మంచి డార్క్ మాట, బాగా డార్క్ బ్రింజల్ కలర్ అయితే వస్తుంది. ఫుల్ వర్క్ ఉన్నదండి డ్రెస్ అయితే, కంప్లీట్ గా ఫుల్ వర్క్ వస్తుంది. సిల్వర్ అండ్ సెల్ఫ్ కలర్ అన్నమాట, టూ కలర్స్ కాంబినేషన్ లో ఉంటుంది. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. అండ్ ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగా అనిపించింది, సో అందుకని తీసుకున్నాను. అలాగే నాకు ఈ కలర్ కాంబినేషన్ లో ఒక ఉప్పాడ సారీ కూడా ఉంది. సో మా ఇద్దరికి కొంచెం కాంబో కింద బాగుంటుంది కదా అని తీసుకున్నాను అనమాట. సో అయితే డ్రెస్ ఎలా ఉందో డీటెయిల్ గా చూపిస్తానండి. ఫస్ట్ కింద లెహంగా చూద్దాము. సో లెహంగా పైన ఇలా పట్టి వచ్చింది అండ్ ఇట్లా కుర్చీలు వచ్చినాయి. వర్క్ చూసారా ఎంత బాగుందో. మనం ఈ వర్క్ చూసే తీసుకోవచ్చండి డ్రెస్ తీసుకోవాలంటే. అండ్ కింద స్కేలా బార్డర్ కట్ వర్క్ వచ్చింది. కట్ వర్క్ అంతా కూడా సిల్వర్ థ్రెడ్ తో చేశారన్నమాట. అండ్ వర్క్ డీటెయిల్ చూస్తే మీకు చక్కగా లతలు, ఫ్లవర్స్ అంతా చాలా బాగుందండి లెహంగా మొత్తం. అలాగే టోటల్ గా బుటా కూడా ఇచ్చాడండి. బుటీస్ చూసారా ఎంత దగ్గర దగ్గరగా బుటీస్ ఇచ్చాడో. మనం పర్సనల్ గా చేయించుకున్నా కూడా ఇంత నీట్ గా రాదేమో వర్క్ అనిపించింది. దట్టు ఇది క్లాత్ వచ్చేసి జార్జెట్ అండి, సాఫ్ట్ జార్జెట్ వచ్చింది. అండ్ సాఫ్ట్ జార్జెట్ లోపల లైనింగ్ కూడా వచ్చింది. సో ఆ లైనింగ్ ఎలా ఉందో చూపిస్తానండి. అండ్ చూడండి లోపల ఫినిషింగ్ కూడా చూడండి, ఎక్కడ కూడా ఒక్క థ్రెడ్ కూడా బయటకు వచ్చినట్టు కానీ ఊడిపోతున్నట్టు కానీ అస్సలు లేదండి. ఫినిషింగ్ అయితే చాలా చాలా బాగుంది అన్నమాట. సో నేను ఫస్ట్ ఆర్డర్ పెట్టినప్పుడు అనుకున్నాను డ్రెస్ బాగుంటే ఉంచుదాం లేకపోతే లేదని చెప్పేసి. రియల్లీ లుక్ అయితే అదిరిపోయింది వచ్చిన తర్వాత. చూడండి కంప్లీట్ లుక్ అయితే కింద చక్కగా కట్ వర్క్ వచ్చి బోర్డర్ అంతా కూడా చాలా ఫుల్ వర్క్ వచ్చినట్టుంది. చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ ఉన్నదో. అండ్ లోపల లైనింగ్ వచ్చేసి మనకి కొద్దిగా షిమ్మర్ క్రేప్ అయితే ఇవ్వడం జరిగింది. చూడండి షైనింగ్ తెలుస్తుంది కదా వీడియోలో. షిమ్మర్ క్రేప్ అయితే ఇచ్చారన్నమాట. నార్మల్గా కాటన్ మనం స్టిచ్ చేయించుకుంటే కాటన్ కానీ క్రేప్ కానీ వేయించుకుంటాం కదా లైనింగ్. ఇక్కడ వచ్చేసి షిమ్మర్ క్రేప్ ఇచ్చాడు. చాలా స్మూత్ ఉంది, కొద్దిగా షైనింగ్ కూడా ఉంది. అంటే లోపల కాటన్ వేస్తే డార్క్ కలర్ కాబట్టి కలర్ దిగే అవకాశం అయ్యి ఉంటాయి కదా, సో అలాంటి ఛాన్స్ ఉండదు. ఇంకా ఇది షిమ్మర్ కాబట్టి, క్రేప్ కాబట్టి కలర్ దిగుతుంది అనేటటువంటి అవకాశం అయితే ఉండదు కదా. సో క్రేప్ క్లాత్ కి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ హుక్స్ అయితే ఏమి ఇవ్వలేదండి, థ్రెడ్ కానీ హుక్స్ కానీ. ఇవి నేనే స్టిచ్ చేస్తాను అనమాట. నార్మల్ మనం బ్లౌజ్కి వేసుకుంటాం కదా, ఆ హుక్స్ అయితే నేను స్టిచ్ చేశాను. పైన పట్టీ కూడా చాలా బాగా ఇచ్చాడు. మనకు కావాలంటే ఇదేంటి ఎలాస్టిక్ అంటారు కదా, సో ఎలాస్టిక్ తోటి ఫిల్ చేసి కూడా కుట్టించుకోవచ్చు, లేదా ఇలా హుక్ అయినా వేసుకోవచ్చు, థ్రెడ్ అయినా పెట్టుకోవచ్చు అండి. పట్టీ కూడా చాలా వెడల్పుగానైతే ఇవ్వడం జరిగింది. సో ఓవరాల్ గా కింద లెహంగా డిజైన్ అండ్ కలర్ అయితే సూపర్ అండి, అదిరిపోయింది. నాకైతే నచ్చింది చాలా అని. అయితే దీని బ్లౌజ్ ఎలా ఉందో చూపిస్తాను. సో ఇది కింద పరికిణి అయితే లెహంగా అయితే. ఇవి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి. బ్లౌజ్ కి పైన ఫుల్ సేమ్ మనం బుటీస్ అన్నాను కదా, సో అదే విధంగా బుటీస్ అయితే రావడం జరిగింది. చూడండి డీటెయిలింగ్ ఎంత బాగుందో. అండ్ హ్యాండ్స్ కి ఇట్లా రఫెల్ హ్యాండ్స్ లా ఇచ్చారనమాట, ఇలాగా అంబ్రెల్లా హ్యాండ్. సో హ్యాండ్ ఇలా హ్యాండ్స్ వస్తే మనకి చున్నీ అన్నది రావడం లేదు లెహంగా చోళీ లాగా. హ్యాండ్స్ రాకపోతే కనుక చిన్న చున్నీ లాగా ఇస్తున్నారు. బ్యాక్ వచ్చేసేసి ఫినిషింగ్ చూడండి ఎంత బాగుందో, ఎంత నీట్ ఫినిషింగ్. మనం బొటిక్స్ లో స్టిచ్ చేపించుకున్నంత నీట్ గా వచ్చింది ఫినిషింగ్ అయితేని. సో ఇవైతే స్టీల్ హుక్స్ ఇచ్చాడండి, అస్సలు బయట కనిపించకుండా ఎంత నీట్ వర్క్ వచ్చిందంటే బ్లౌజ్ కి చాలా బాగా అనిపించింది నాకైతే. చూడండి బ్లౌజ్ బ్యాక్ సైడ్ అయితే ఈ విధంగా ఉంటుందన్నమాట. అండ్ ఫ్రంట్ అయితే చక్కగా ఇలా బుటీస్ అయితే వచ్చింది. ఎంత క్యూట్ గా ఉంటుందోనండి డ్రెస్ వేస్తే మాత్రం. హ్యాండ్స్ కూడా చాలా బాగా ఇచ్చాడు, ఫ్లేర్ బాగానే ఎక్కువగానే వచ్చింది హ్యాండ్ కి. సో ఇది బ్లౌజ్ అయితేని. ఓవరాల్ గా డ్రెస్ అయితే ఇది చాలా బాగుంది కదా. కాస్ట్ కూడా అఫోర్డబుల్ ప్రైస్ లోనే ఉంటుంది. ఓకేనా?
అయితే నేను ఈ డ్రెస్ ఎక్కడ తీసుకున్నాను చెప్పలేదు కదా, నేను meeshoలో తీసుకున్నానండి. మా పాపకి అప్పుడప్పుడు ఏదన్నా కొంచెం అంటే పార్టీ వేర్ కానీ లెహంగాస్ కానీ అదే పరికిణీలు ఇవన్నీ తీసుకుందామంటే మనం కుట్టిద్దామంటే నాకైతే చాలా కాస్ట్ అడుగుతున్నారు అనిపిస్తుంది బయట. సో అంత కాస్ట్ పెట్టి కొన్నా 1 or 2 times కంటే ఎక్కువ ఏమంటే చిన్నపిల్లలకి, అది అందరికీ తెలిసిన విషయమే, మదర్స్కి అందరికీ చాలా వరకు తెలుస్తుంది. ఎఫర్ట్ చేయగలిగి పర్వాలేదులే ఒకసారి యూజ్ చేసినా పర్వాలేదంటే వేలు వేలు పెట్టుకోవచ్చు, కానీ నాకైతే నచ్చదు. కొంచెం రీజనబుల్గా చూస్తాను. అలాగే నీట్ ఫినిషింగ్ ఉండాలి, క్లాత్ బాగుండాలి. సో నాకు ఇదైతే మంచి ఎఫర్ట్ ప్రైస్లో వచ్చింది కాబట్టి తీసుకున్నాను. సో ఇది ఒక డ్రెస్ అండి, బాగుంది కదా. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఫుల్ ఇంత వర్క్ వచ్చి ఇంత నీట్ ఫినిషింగ్ అయితే నేను వస్తుందని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు ఫస్ట్, కానీ చాలా బాగా వచ్చింది కదా. నెక్స్ట్ మీకు ఒక పరికిణీ జాకెట్ చూపిస్తానండి. దానికన్నా ముందు నేను ఈ డ్రెస్కి బ్యాంగిల్స్ చేసాను చూడండి ఎలా ఉన్నాయో. పక్క బాగున్నాయా? క్యూట్గా ఉంటాయి, చిన్నపిల్లలకి ఏమేసినా అందంగా ఉంటాయి కదా. నెక్స్ట్ మీకు ఒక బెనారసి పరికిణీ సెట్ అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. మంచి కలర్ కాంబినేషన్ అండి, ఎల్లో అండ్ బ్లూ వస్తుంది, చాలా బాగుంది ఇది కూడాని. అండ్ దీనికి కూడా సేమ్ ఇలా పట్టి వస్తుందండి, పైన సెల్ఫ్ డిజైన్ వచ్చింది. సైజే తీసుకున్నాను, అందుకని పిల్టీ వేసాను, కొంచెం పెద్ద పిల్టీనే వేసాను, పెద్ద సైజే తీసానండి. కలర్ కాంబినేషన్ బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది కదా. నెక్స్ట్ మళ్ళీ ఇంకో 2-3 టైమ్స్ వేయడానికి యూజ్ అవుతుందని తీసుకున్నాను అనమాట. అండ్ దీనికి కూడా సేమ్ థ్రెడ్ కానీ ఇవి ఏం లేదు, నేను ఇవి బయట ఉంటాయి కదా ఇవి తీసుకున్నాను, స్టీల్వి హుక్స్ ఉంటాయి కదా ఇవి వేసాను. చూడండి దగ్గరగా చూపిస్తాను. సెల్ఫ్ డిజైన్ ఉంది, అలాగే బార్డర్లో లైట్ గ్రీనిష్ కూడా కాంబినేషన్ వచ్చిందండి బ్లూ పైన, చాలా చాలా బాగుంది ఇది. దీనికి కాంబినేషన్గా వచ్చినటువంటి బ్లౌజ్ ఇది. నేను మీకు పిక్చర్ అవి యాడ్ చేస్తాను చూడండి, చాలా అంటే చాలా బాగుందండి. బ్లౌజ్కి ఎంత బాగా వర్క్ వచ్చిందో చూడండి, చిన్నది బుట్టాతో వచ్చింది, అదే మామూలు మిషన్ ఎంబ్రాయిడరీ టైపు ఎంబ్రాయిడరీనే. అలాగే కింద ఇట్లా రఫెల్స్ వచ్చినాయి. ఇప్పుడు ఇదంతా trending కదా, మంచి ఇలా రఫెల్ రావటం, రఫెల్ వచ్చింది. అలాగే హ్యాండ్ బొట్ట ఇచ్చాడండి, బుట్ట కూడా ఏదో ఇచ్చాన పేరుకి కాదు, చక్కగా ఇచ్చాడు. పైన కింద కూడా మంచి అంటే వేసుకుంటే షేప్ చాలా బాగుంది. అలాగే మనకి పరికిణి ఏదైతే ఉందో అది కాంబినేషన్ అయితే యాడ్ చేసాడనమాట. సో ఫ్రంట్ అయితే ఇలా ఉంటుంది, బ్యాక్ సైడ్ అయితే ఇట్లా జిప్ అయితే ఇచ్చాడండి. జిప్ కూడా ఫినిషింగ్ ఎంత బాగుందంటే మనకి కిందన కూడా చాలా నీట్ ఫినిషింగ్ ఇచ్చాడండి. జాయింట్ దగ్గర కూడా చాలా బాగుంది. నేను ఇది వేసానండి డ్రెస్. వేసిన తర్వాత మీకు రివ్యూ అయితే ఇస్తున్నాను. ఇది వేసిన తర్వాత మీకు రివ్యూ ఇస్తున్నాను. చాలా కంఫర్ట్గా ఉంది. అండ్ దీనికి లైనింగ్ విషయానికి వస్తే కనుక బ్లౌజ్కి అయితే కాటన్ లైనింగ్ ఇచ్చాడండి. బ్లౌజ్కి కాటన్ లైనింగ్ ఇచ్చాడు. సో వేసుకోవడానికి పీస్ఫుల్గా ఉంటుంది, కంఫర్ట్గా ఉంటుంది కదా పిల్లలకి. సో బ్లౌజ్ అయితే చాలా కంఫర్ట్గా ఉంది వేయడానికి. అండ్ లెహంగా విషయానికి వస్తే మాత్రం లెహంగా కూడా లైనింగ్ ఇచ్చాడు, కానీ క్రేప్ లైనింగ్ ఇచ్చాడు అనమాట. సో క్రేప్ వచ్చింది కొంచెం, అంటే వేసవకాలం అయితే కొద్దిగా ఒక్కపోతగా అనిపించవచ్చు, బట్ ఇది కూడా బాగుందండి, స్మూత్ గానే ఉంది, కుచ్చుకునేలా అయితే లేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి కింద కొంచెం బద్దెలాగా, అంటే బార్డర్ ఇచ్చాడు కదా, ఈ బార్డర్కి బద్దెలాగా కొంచెం స్టిఫ్గా ఉండేలాగా అయితే వేసాడనమాట. సేమ్ ఇదే క్లాత్ అయితే వేయడం జరిగింది. సో ఇది కూడా కంఫర్ట్గానే ఉంటుంది. పాప వేసిన తర్వాత ఉంచుకోదేమో ఎక్కువసేపు అనుకున్నాను, కానీ మేము తిరుపతి వెళ్ళినప్పుడు వేసామన్నమాట, ఉంచుకుందండి చాలాసేపు అయితే ఉంచుకోగలిగింది. సో కంఫర్ట్గానే అనిపించింది. సో ఇది కూడా మంచి కాంబినేషన్ అండ్ ఎఫోర్డబుల్ ప్రైస్లోనే వచ్చింది. చాలా బాగుంది వేస్తే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎవరైనా ఎఫోర్డబుల్ ప్రైస్లో ఇలా పరికిణీ సెట్ తీసుకోవాలనుకున్నా కొంచెం ఏంటి పరికిణీ సెట్లా ఉండాలి, అలాగే కొంచెం మోడర్న్గా ఉండాలి అనుకున్నా కూడా ఇలా లెహంగా టైప్లో ఇలా అయినా తీసుకోవచ్చండి. ఈ టూ డ్రెస్సెస్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి, బాగా నచ్చినాయి. సో మీకు ఈ వీడియో నచ్చిందా? సో ఈ డ్రెస్లో ఏ డ్రెస్ బాగుందో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఓకేనా? ఇంకొక మంచి వీడియోతోటి మీట్ అవుతాను. Take care.